మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. నేను రాహుల్ మీనా, I P S two thousand nineteen batch. ఈరోజు ఎస్ఆర్పి గుంతకల్ చార్జ్ తీసుకుంటాను. ఇది ముందు నేను ఏఎస్పి చింతూరు, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ అలాగే పని చేశాను అక్కడ. This is my second posting. మనము ఇక్కడ మన అందరు స్టాఫ్ స్టాఫ్తో మాట్లాడి అన్ని ఇష్యూస్ ఏముంది రైల్వేస్లో పోలీస్ పరంగా, అది అన్ని డిస్కస్ చేసి మనకి will try to find out the lacunaes and what are the way forward, what is the action plan అన్ని డిసైడ్ చేసి మూవ్ ఫార్వర్డ్ చేస్తాము. ఐజీ సార్తో కూడా ఒకసారి మాట్లాడి will discuss the action plan for what is to be followed for G R P in railways. Thank you so much.